అది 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 అది
అన్న ఫోన్, అన్న ఫోన్ అన్న.
ఏరా ఏడుస్తున్నావా? బాగా ఏడు. నువ్వేడుస్తుంటే పోగొట్టుకున్న నా తమ్ముడి చెయ్యి తిరిగొచ్చినంత ఆనందంగా ఉందిరా. ఏడు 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 ఏడవరా.
ఫోను.
ఆ వినిపిస్తుంది, మీరే మాట్లాడండి.
హలో
ఫోను మోగుతుంటే ఎంతసేపు ఏం చేస్తున్నావు?
నానా, అది షూ పాలిష్ చేసుకుంటున్నా.
నువ్వు పోలీస్ చేసుకుంటున్నావా?
అదేంటి నానా అడుక్కు తింటున్నావా అన్నట్టు అడిగావు?
ఇంతవరకు నా కొడుకు మగాడు అనుకున్నా, ఇప్పుడు మొగుడు అయిపోయావు.
రెంటికి తేడా ఏంటో?
షూ పాలిష్ మీ ఆవిడతో చేయిస్తే మొగాడివి, నువ్వు చేస్తే మొగుడివి.
అబ్బా నానా, నా లైఫ్ లాట్ ఆఫ్ కన్ఫ్యూజన్స్ తో ఉంది. నువ్వు నన్ను ఇంకా కన్ఫ్యూజ్ చేసి చంపకు. అసలు ఇప్పుడు ఫోన్ ఎందుకు చేసావు చెప్పు?
చిన్నోడికి హైదరాబాద్ లో సీట్ వచ్చింది.
వచ్చింది. నేను ఇన్నిసార్లు చెప్పాను మీరు వాళ్ళు ఇచ్చే ఆఫర్కి మోసపోవద్దని. కేజీ బంగారం ఇస్తాం, సాయంత్రం కార్ ఇస్తామంటే మీరు లగెత్తుకుంటే వెళ్ళి షాపింగ్ చేస్తారు. చివరికి వాళ్ళు ఏ సోఫానో కుర్చీయో ఇస్తారు, దానికోసం మీరు ఇక్కడ దాకా వస్తారు. అవసరమా?
హే నోర్మై రాస్కల్, వాడికి వచ్చింది సుఫాను కూర్చుని కాదు, కాలేజీలో సీట్.
కాలేజీ సీటా? సారీ నాన్న.
వాడు రాత్రి బయలుదేరాడు, వెళ్ళి రిసీవ్ చేసుకో.
అలాగే నాన్న.
ఉంటాను.
అయ్య బాబోయ్, ఏమాయ్ ఇదొక్కతే ఎంతసేపే?
ఏంటి నోరు లెగుస్తుంది?
సారీ లక్ష్మి, ఇప్పుడే నాన్నతో మాట్లాడితే అక్కడ కరెంట్ ఇక్కడ పాస్ అయింది. నీకు బ్రేకింగ్ న్యూస్ చెప్పనా?
ఏంటి?
మా తమ్ముడు గారికి ఇక్కడ కాలేజీలో సీట్ వచ్చింది, వారు వస్తున్నారు.
నాకు తెలుసు.
నాకు ఇప్పుడేగా తెలిసింది, అప్పుడే నీకెలా తెలుసు?
వన్ వీక్ బ్యాక్ మీ తమ్ముడే ఫోన్ చేసి చెప్పాడు.
మరి నాకెందుకు చెప్పలేదు?
మీకు చెప్పమని నాకు చెప్పలేదు. ఇదిగోండి ఈ ఉప్మా తీసుకుని ఆఫీస్కి బయలుదేరండి.
పోకిరి నుంచి మొదలైంది ఉప్మా. సరే, చట్నీ అది?
ఉప్మా చేయమని చెప్పారు కానీ చట్నీ చేయమని చెప్పారా?
సర్లే, వాడికి అడ్రస్ తెలియదు కానీ కొంచెం ఫోన్ దగ్గర ఉండు.
అక్కర్లేదు, బుజ్జిగాడికి మూడు వందలు ఇచ్చి రిసీవ్ చేసుకోమని పంపించారు.
ఇంకా రాలేదేంటి? వస్తుంది, నా కోసం తప్పకుండా వస్తుంది. What to do?
ఎరా బుజ్జిబాబు, ఎవరి కోసం సర్చింగా?
సెర్చింగ్ కాదు, తెలిసిన వాళ్ళ కోసం వెయిటింగ్.
ఓహో, మీ నాన్న వస్తున్నాడా?
నానా తొక్కులో నానా, నా కోసం వాడు వేచాలి కానీ వాడి కోసం నేను వేచాను, తెలుసుకో.
ఓహో, మీ అమ్మ వస్తుందా?
అమ్మా ఇంతున్నప్పుడు జన్మమిచ్చి, ఇంతయ్యే వరకు పాలిచ్చి, ఆ తర్వాత సెర్లాకిచ్చి, ఆకలేసేప్పుడు బిర్యానీ ఇచ్చి, జ్వరం వచ్చినప్పుడు మందిచ్చి, ఇలా జీవితంలో ఏమీ ఆశించకుండా ఏదో ఒకటిచ్చే ఆ అమ్మ కోసం లైఫ్ లాంగ్ వెయిట్ చేసిన తప్పేం కాదు. కానీ ప్రస్తుతానికి అమ్మ రావట్లేదు.
మరెవరు? మీ అన్నయ్య వస్తున్నాడా?
అన్నా
మీ ఫ్రెండ్స్ వస్తున్నారా?
కాదా?
మరి ఎవరు?
నువ్వు కేటగిరీ మిస్ చేసావోయ్, that is love.
Lover వస్తుందా?
రావాలని కోరుకుంటున్నాను.
ఏ సైడ్ నుంచి చూసినా పదికి అటు ఇటు లేవు, అప్పుడే ప్రేమిస్తున్నావా?
నేనే ప్రేమిస్తున్నాను, కానీ అక్కడ ఇంకా ఏం జరుగుతుందో నాకు తెలియట్లేదు.
ఓహో, వన్ సైడ్ లవ్వా?
వన్ సైడ్ నుంచి వెళ్తే లేట్ అవుతుందని ఆల్ సైడ్ నుంచి ట్రై చేస్తున్నాను. కాంపిటీషన్ ఎక్కువ కదా,
పడుతుందని గ్యారెంటీ ఉందా?
పడాలని ఆశ ఉంది.
పడకపోతే ట్యాంక్ బండ్ మీద నుంచి దూకి ఆత్మహత్య చేసుకుంటావా?
Small correction, నిన్ను హత్య చేసి తోసేస్తా.
ఏంటి?
ఏ మాట మాట. హలో హాయ్ చిటి.
హాయ్ బుజ్జి. ఎందుకు ఎర్లీ మార్నింగ్ ఎస్ఎంఎస్ చేసావు?
అంటే ఫోన్ చేస్తే నీకు నిద్ర డిస్టర్బ్ అవుతుందని.
You're so sweet.
One minute proceed.
ఎందుకమ్మా అర్జెంటుగా రమ్మన్నావు?
నీకు ఐస్ క్రీమ్ కొని పెడతామని.
అవునా? Thank you Bujji, I like you.
I love you ఎప్పుడు చెప్తావు? సరే రా. It's very hot నా. నెక్స్ట్ టైం ఏసీ వాళ్ళకి వెళ్తాం. One minute here. Excuse me, tips. బాగుంది.
Thank you sir.
Okay okay.
రోజు చిల్లరేగా తెస్తావు, ఈ రోజు ఏంటి నోట్లో తెచ్చావు? మీ డాడీ జేబులోంచి ఏమైనా రాబరీ చేసావా?
My daddy, <laughs> that crazy man. మా డాడీ పాకెట్ నుంచి డే అండ్ నైట్ రాబరీ చేసిన వన్ రూపీ దొరుకుతుంది.
మరి నోట్లు ఎక్కడవమ్మా?
ఈ నోట్లా నా చిరకాల శత్రు మా బాబాయిని రిసీవ్ చేసుకోమని మా అమ్మ ఇచ్చిన డబ్బు.
మీ బాబాయ్ శత్రువా?
You don't know the story, I will tell you. This is my చిన్ననాటి విషాద ఫుడ్ కాదా. వంటలే రాని మా అమ్మని వీరవంట నారి అని మా నాన్న కట్టారు. కట్టిన తర్వాత కష్టాలు తప్పవని మా అమ్మ ఇచ్చే చెత్తని అమృతంలా ఫీల్ అయ్యి మా నాన్న తినేవాడు. కానీ మా బాబాయ్ ఉన్నాడే, ఆ చెత్తంతా నా నోట్లో కుక్కి వాడు మాత్రం చక్కగా రెస్టారెంట్ లో వెళ్ళి ఫ్రైడ్ రైస్ తింటాడు. అందువల్ల అప్పుడు సల్మాన్ ఖాన్ లా ఉండే నా బాడీ ఇప్పుడు పాప్కార్న్ లా తయారైపోయింది. అందుకే వాడంటే నాకు కసి పగ సెన్సారు సెన్సారు. లా లా లా.
ఇది ఇడ్లీ అయినా
అప్పుడే వచ్చేసాడు బాబాయ్. అప్పుడే వచ్చేసావేంటి బాబాయ్?
రే నువ్వు రారా.
ఇడ్లీతో ఫైట్ చేసినట్టున్నా ఫోన్ పనికిరాదు బాబాయ్, కత్తితో నరుకు అప్పుడే కట్ అవుతుంది. అయినా అప్పుడే వచ్చేసావేంటి బాబాయ్?
అంటే సిటీ అంతా కాలరిపోయినా తిరిగి తిరిగి రమ్మంటావరా?
చాచా, నేనెందుకు అలా అంటాను బాబాయ్?
నీ ఫేస్ రియాక్షన్ చూస్తే అలాగే ఉందిరా.
నా ఫేస్ ఎక్స్ప్రెషన్ అలాగే ఉంటుంది బాబాయ్, మ్యానుఫాక్చరింగ్ డిఫెక్ట్.
అయినా రే నువ్వు నన్ను రిసీవ్ చేసుకుంటా అని చెప్పి అమ్మ దగ్గర మూడు వందలు తీసుకుని ఎక్కడికి వెళ్ళావురా?
నేను రిసీవ్ చేసుకోవడానికి వచ్చాను బాబాయ్.
మరి నాకు కనపడలేదేంట్రా?
ఇంతసేపు నేను అక్కడే వెయిట్ చేశాను, నువ్వే నాకు కనపడలేదు. ఎంతసేపటికి నువ్వు రాపోయేసరికి మా అమ్మ చేత పట్టు తినాలని భయపడి టాక్సీ పట్టుకుని మళ్ళీ ఊరెళ్ళిపోయావాడు తిరిగి వచ్చేసాను.
అసలు నా కోసం నువ్వు ఎక్కడ వెయిట్ చేసావురా?
అరైవల్స్ లో.
అరైవల్స్ ఏంట్రా?
అరైవల్స్ తెలీదా బాబాయ్? అదే బాబాయ్, ఫ్లైట్ వస్తుంది, ఆ తర్వాత బస్ లో ఎక్కుతారు, అక్కడ జనాలు బోర్డులు బోర్డులు పట్టుకొని నిల్చుంటారు కదా, welcome Rishi.
Airport airport కిందకి వెళ్ళేవరా?
నువ్వు ఎయిర్పోర్ట్ లో లేవా? అంటే నువ్వు ఫ్లైట్ లో రాలేదా?
ఫ్లైట్ లో రావడానికి నేను బిర్లాకి బామర్దిని అంబానీ కల్లుండి అనుకున్నావురా?
అంటే బాబాయ్ నువ్వు వైజాగ్ నుంచి ఇక్కడ దాకా నడుచుకుని వచ్చావా? నాతో మాట చూపెట్టే సైకిల్ తీసి నీకు పంపించేవాడు కదా బాబాయ్. ఏంటి బాబాయ్ నువ్వు?
నేను మరీ అంత ఎదలో కనిపిస్తాను నీకు?
నువ్వు చాలా షార్ప్ బాబాయ్.
స్కూల్ టైం అవుతుంటే కబుర్లు చెప్తూ కూర్చున్నావు, త్వరగా టిఫిన్ తిని బయలుదేరు. యాదవా.
ఒక్కసారి టిఫిన్ చేసినందుకే రెండుసారి వామిట్ చేశాను, మళ్ళీ టిఫిన్ అంటుంది.
తీరింది నాకు.
నవ్వుతున్నావా? నవ్వరా నవ్వు. నేను చేసే ఈ వర్క్ కి ఈ రెండు రోజులు నువ్వు మళ్ళీ వైజాగ్ పారిపోకపోతే నా పేరు బుజ్జిగాడు మేడ్ ఇన్ హైదరాబాద్ కాదురా.
ఈ ఫ్రంట్ పోర్షన్ అంతా ఫిఫ్టీన్ డేస్ లో అయిపోద్దండి.
ఓకే, మరి ఆ కార్నర్ బ్లాక్
మీ సంతకం ఫోర్జరీ చేసి కోటి రూపాయలతో పారిపోయింది వీడే బాస్.
పారిపోతే పట్టుకోలేను అనుకున్నావు కదూ? రాయ్, ఆ దేవుడి దృష్టి నుంచన్నా తప్పించుకోవచ్చేమో గాని ఈ దేవరాజ్ టార్గెట్ నుంచి తప్పించుకోవడం ఎవడి వల్ల కాదురా.
తప్పైపోయి క్షమించండి బాస్, ఇంకోసారి చేయను.
తప్పైపోయింది అంటున్నాడు, క్షమించి వదిలేయండి సార్.
తప్పు చేసిన వాడిని చంపడమే తప్ప క్షమించడం నాకు చేత కాదు.
సిటీ చాలా బాగుందిరా. ఇంకా వైజాగ్ విశేషాలు ఏంటి? నీ అబ్బా,
అయ్యో లేవండి. సారీ అండి.
It's okay, పర్లేదండి.
నో నో రియల్లీ సారీ అండి.
అయ్యో అబ్సల్యూట్లీ ఫైన్, నో ప్రాబ్లం, పర్లేదండి.
నేను చూసుకోలేదు.
అయ్యో it's okay అని చెప్పాను కదండి, it's okay. Excuse me, hello, కొంచెం అర్జెంట్ పని మీద వెళ్ళాలి, నన్ను డ్రాప్ చేస్తారా?
షూర్.
Hello.
Hi,
మీరు ఎక్కడికి వెళ్ళాలి?
I'm Rishi.
నేను అడిగింది మీ పేరు కాదు, ఎక్కడికి వెళ్ళాలని.
అలా స్ట్రైట్గా వెళ్దాం. ఆ లెఫ్ట్ తీసుకోండి, స్ట్రైట్గా వెళ్ళండి.
స్ట్రైటా?
ఓ షిట్, సారీ అండి, నేను వెళ్ళాల్సింది ఇటు కాదు, కొంచెం రివర్స్ తీసుకుంటారా?
If you don't mind please take this.
ఎందుకు?
బైక్ రిపేర్ చేయించుకోవాలి.
ఆ బైక్ నాది కాదండి.
వాట్? ఆ బైక్ నీది కాదా?
అదేంటండి మీలోంచి నీకు వచ్చేసారు?
అసలు నువ్వు నా కారు ఎందుకు ఎక్కావు?
అది కార్ బాగుందని లిఫ్ట్ అడిగాను, మీరు ఎక్కమన్నారు, ఎక్కాను.
దిగు.
అది కాదండి, అది కాదండి, నేను ఒకసారి చెప్పేది వినండి.
ముందు కార్ దిగు. Will you please get out of my car?
Okay, car బాగుందని ఎక్కాను, కార్ కన్నా మీరే చాలా బాగున్నారు.
Go to hell.
అక్కడ మీరు ఉంటారా? ఉంటానంటే చెప్పండి, వచ్చేస్తాను. బాయ్. హాయ్, నువ్విదే కాలేజా?
యా.
ఏ బ్రాంచో?
ఏ తెలుసుకొని చేంజ్ అయిపోతావా?
పక్క వాళ్ళు మన రూట్లోకి రావాలి కానీ మనం పక్కన రూట్లోకి వెళ్దాం.
ఆహా, I T first year.
చూసావా, నువ్వే నా రూట్లోకి వచ్చావు, నేను ఐటీఏ. సర్లే, ఎవడే రూట్లో వెళ్తే ఏముంది, మనం వెళ్ళాల్సింది ఒకటే రూట్లో. పద.
ఏ సపరేట్ గా వెళ్తే రానివ్వరా?
ఎందుకు రానెవరు, బంగారంలో రాణిస్తారు, వెళ్ళు.